ప్రభుత్వం ఎన్ని నిబంధనలు అమలు చేసినా ప్రైవేట్ విద్యా సంస్థల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణపై నిబంధనలు ఉన్న పాఠశాల యాజమాన్యాలు పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. వికారాబాద్ జిల్లా తాండూరులో నారాయణ పాఠశాల యాజమాన్యం ఫీజుల పేరుతో విద్యార్థుల తల్లిదండ్రులపై వేధింపులకు గురిచేస్తుంది. నిబంధనలకు విరుద్ధంగా ఫీజులు కట్టాలని ఒత్తిడికి తెచ్చింది. ఫీజులు కట్టకపోతే విద్యార్థుల పేర్లను బ్లాక్ లిస్టులో పెడతామని తల్లిదండ్రులపై బెదిరింపులకు పాల్పడుతున్నారు. తల్లిదండ్రులు ఎదురు ప్రశ్నిస్తే ఎవరికి ఫిర్యాదు చేస్తారో చేసుకోండి, అధికారులు మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరంటున్నారు. పాఠశాల యాజమాన్యం తీరుపై విసిగెత్తిపోయిన తల్లిదండ్రులు బుధవారం వికారాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా విద్యాధికారికి ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉండగా నేడు స్థానిక విద్యాధికారి వెంకటయ్య గౌడ్ బాధిత తల్లిదండ్రులతో కలిసి స్కూల్ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపారు. ఈ సందర్భంగా మీడియాతో ఎంఈఓ వెంకటయ్య మాట్లాడుతూ నారాయణ స్కూల్ యాజమాన్య నిర్వాహకులు ఫీజు విషయంలో విద్యార్థుల తల్లిదండ్రులపై దురుసుగా ప్రవర్తించడం జరిగిందని, అందుకు గాను ఆపాలజీ నోటీస్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇందుకు గాను యాజమాన్యం మరోవైపు స్కూల్ పర్మిషన్ తాండూరులో 7వ తరగతి వరకు ఉండగా 10వ తరగతి వరకు కొనసాగించడం ఏమిటని ప్రశ్నించగా, దానికి త్వరలో వారు పర్మిషన్ తీసుకొని వస్తారని, లేని ఎడల స్కూల్ను వచ్చే సంవత్సరంలో క్లోజ్ చేస్తామని చేయడం అతిశయోక్తిగా మారింది.
ఉన్నారు అంటున్నా.
ఇప్పుడు అదే సార్, ఆయన ఇప్పుడు ఆయన అన్నారనే నేను మీకు ఆయన తరఫున సారీ చెప్తున్నాను కదా.
చదువులు చెప్పడానికి ఆ విధంగా మాట్లాడడం అంటున్నా సార్. ఒక విషయం, నేను ఎంఏ గారు మొన్న మీతో మాట్లాడుతున్నా ఫోన్ మీకు చేశారు. ఎంఏ గారు చేసినప్పుడు మీరు మాట్లాడడం మీ దగ్గర ఫోన్ వచ్చినప్పుడు నేను కూడా దానికి రెస్పాన్స్ ఇస్తా, లేదని కాదు.
ఎస్.
నువ్వు నాకు రూడ్గా మాట్లాడితే నేను రూడ్గా మాట్లాడాల్సి వస్తుంది సార్, అంతే. సార్ మీరు అంటే అది వేరే ఉంటది, అరే నువ్వు అంటే అది వేరే ఉంటుంది.
కరెక్టే సార్, లేదనట్లేదు.
మనం మాట్లాడే పద్ధతిలో ఉంటది కదా. తిడతారు వాళ్ళే, కొడతారు వాళ్ళే, ఇక మళ్ళీ నేను అన్నం పెడతాను ఎట్లా మాకు పుట్టించి చెప్పాలంటే మాకు ఎవరు చెప్తారు సార్?
మిమ్మల్ని ఎవరు లేదు కానీ
ఏ పేరెంట్ చెప్పాడు? ఒకటి రెండు పుట్టించి ఎవరు చెప్పారు? మీరు అనుకున్నది
నా ఏదో తప్పు అయిపోయింది, మీరు ఎక్స్క్యూజ్ చేస్తేనే అంతే తప్ప మేము ఎక్స్క్యూజ్ చేయలేదు.
స్వామి. స్వామి, నేను నీతో గొడవ నీకు రాలే, చేయనీకి రాలే.
లేదు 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 అన్న, దాని
నేను అట్లా అన్నప్పుడు వచ్చి గొడవ పెట్టుకుంటారు పేరెంట్స్, కానీ నేను గొడవ కూడా రాలేదు. నేను సైలెంట్ గా నా చూపిద్దామనే పోయినా నేను.
లేదు.
నేను నీ దగ్గర రాలేదు నేను.
ఇష్యూ చేసుకుంటే పోతే ఇష్యూ అయితే నాకు ఏముండదు.
అదే అదే రెడీ ఉన్నది.
మీరు కన్విన్స్ కాదు.
ఆ సార్ ఆల్రెడీ నాకు ముందే వినిపిస్తున్నా అన్ని. నేను అంత ఇది కాదు సార్, మీరు కొట్లాడుకున్నారు. నేను ఫేస్ చేయడానికి, నేను ఫేస్ చేయడానికి రెడీ ఉన్నా సార్.
చేస్తే మాకు ఏమొస్తుంది చెప్పండి అట్లా.
నేను ఫేస్.
స్టార్ట్.
సార్, ఎక్కడ ఇన్స్పెక్షన్, ఏ ప్రాసెస్ మీద నారాయణ హై స్కూల్కి వచ్చారు సార్?
అయితే కృష్ణ అనే అడ్వకేట్ గారు వాళ్ళ పిల్లలు ఈ స్కూల్లో ఒకరు ఫిఫ్త్ స్టాండర్డ్, సిక్స్త్ స్టాండర్డ్ చదువుతున్నారు. ఆయన మా ఆఫీస్కి వచ్చి మొన్న కంప్లైంట్ చేయడం జరిగింది. ఫీజు విషయంలో పేరెంట్స్ పైన ఫిల్తీ లాంగ్వేజ్ వాడిండ్రు, స్కూల్కి వెళ్తే అమర్యాదగా ఏవో గారు మాట్లాడిండ్రు, మీరు మీద దీన్ని యాక్షన్ తీసుకోవాలి, పిల్లలు కూడా ఫీజులు ఎక్సెస్ డిమాండ్ చేస్తుందని కంప్లైంట్ చేయడం, రిటర్న్ కంప్లైంట్ చేయడం జరిగింది. అదే కూడా సేమ్ డే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా పబ్లిష్ కావడం జరిగింది. దానిపైన మేము వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేసినాము. వాళ్ళు దానికి అపాలజీ కూడా చెప్పుకుంటూ ఎక్స్ప్లెనేషన్ రాసిచ్చిండ్రు. దాని విషయంలో స్కూల్కి రావడం జరిగింది. మేము అన్ని క్లాసులలో కూడా దిగి పిల్లలతో మాట్లాడడం జరిగింది. పిల్లలపైన ఫీజుల విషయంలో పిల్లల దగ్గర అయితే ఏం బలవంతం చేయడం లేదు. అయితే పేరెంట్స్తోనే సరిగ్గా ప్రాపర్గా వీళ్ళు లాంగ్వేజ్ మెయింటైన్ చేయడం అనేది మేజర్ కంప్లైంట్. ఆ విషయంలో అపాలజీ చెప్పిన మేనేజ్మెంట్ ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటామని చెప్పిండ్రు. అదే విషయం ఫీజు విషయంలో కూడా వాళ్ళ చిన్న అబ్బాయికి పెద్ద అబ్బాయికి కొంచెం తేడా వస్తుందని ఆయన అబ్జెక్షన్ చేస్తున్నాడు. అదే విషయం నేను మేనేజ్మెంట్కి వాళ్ళ హెడ్ ఆఫీస్ క్లారిఫికేషన్ పెట్టమని చెప్పిన ఆ ఫీజు విషయంలో తొందరగా పరిష్కారం నుంచి వాళ్ళకు ఇబ్బంది కాకుండా చూసుకుంటాం.
ఇంకోటి ఇది కూడా వచ్చిన 7th వరకే పర్మిషన్ ఉందని చెప్పేసి దానిపైన.
ఉంది 7th వరకు ఉంది. 8th 9th అనేది మేము ఆల్రెడీ 8th అది 8th 9th అంటే పర్మిషన్కి ఆల్రెడీ ఫైల్ మా దగ్గర వెళ్ళిపోయింది. అది వాళ్ళు తొందరగా ఈ 1-2 మంత్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకోకపోతే స్కూల్ క్లోజ్ చేస్తాం. 8th 9th 10th permission అంటే క్లోజ్ చేస్తాం. తెచ్చుకోవాలి. డిసెంబర్, ఇప్పుడు డిసెంబర్ కదా, జనవరి ఫిబ్రవరి మార్చ్ వరకు ఉంది కాబట్టి వాళ్ళు ఆర్జేలో పెండింగ్ ఉంది ఫైల్ వాళ్ళది. వాళ్ళు తెచ్చుకోవాలి. తెచ్చుకోకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా 8th 9th 10th school run కానీయం.
కానీ విద్యార్థుల భవిష్యత్తు గురించి ఏం చెప్తారు సార్? ఇప్పుడు 8th 9th 10th class వాళ్ళు రాసే ఎగ్జామ్స్ దగ్గరలో వచ్చినాయి, ఇంతవరకు వరకు పర్మిషన్ లేదు కదా, దానిపైన మీరు ఎటువంటి చర్యలను తీసుకుంటారా లేకుంటే ఏమని చెప్తారా వాళ్ళకి?
అంటే ఫైలు అన్నీ మనకి వెళ్ళిపోయింది, వాళ్ళు తెచ్చుకోవాలి. తెచ్చుకోకపోతే కంపల్సరీ ఇప్పుడు వాళ్ళ స్కూల్ క్లోజ్ చేస్తాం, ఆ పిల్లల్ని వేరే స్కూల్లో అడ్మిట్ చేస్తాం. ఆ పిల్లలకి ఏమి ఇబ్బంది కాకుండా చూసుకుంటాం.
గతంలో కూడా స్కూల్ బుక్స్ అమ్మారని చెప్పి వీళ్ళ పైన ఆరోపణలు ఉన్నాయి సార్. అప్పుడు కూడా చర్యలు ఎటువంటిది తీసుకున్నారు అని చెప్పి.
బుక్స్ అంటే ఇప్పుడు స్కూల్ పాయింట్లో ఎలాంటి బుక్స్ అమ్మరాదంటే గవర్నమెంట్ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ అవి. బుక్స్ ఎక్కడ నమ్మితే ఈసారి అసలు రాలేదు మా కాంప్లైంట్. వచ్చాము లాస్ట్ ఇయర్ సీజ్ చేసినాము, ఇదొకటి, ఇంకా సెంట్ మార్క్ స్కూల్ ఒకటి సీజ్ చేసినాము. అవన్నీ డిఆర్ కూడా వచ్చారు. మళ్ళీ ఈసారి అయితే రిపీట్ కాకుండా చూసుకుంటున్నాం.
ఫైనల్గా ఇప్పుడు ఏం జరిగింది సార్ వీళ్ళకి న్యాయం బాగా తల్లిదండ్రులు వాళ్ళు?
సరే సారు మన కృష్ణ గారితో ఫీల్డ్ అమర్యాదగా మాట్లాడిన వాళ్ళు అపాలజీ రిటర్న్గా రాకేయడం జరిగింది. ఫీజు విషయంలో తేడా వస్తుంది కొంచెము. లాస్ట్ ఇయర్ ఉన్న మేనేజ్మెంట్కి వాళ్ళ కొంచెం ఫీజు మాకు డిఫరెన్స్ వస్తుంది అంటున్నారు. అది వాళ్ళ హెడ్ ఆఫీస్లో క్లారిఫికేషన్ రాయమని చెప్పినాము. తప్పకుండా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కాకుండా చూసుకుంటాం పేరెంట్స్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.